कहाँ लेके जा रहे हैं मुझे?
Interview, solo interview.
Solo interview? Hero नहीं आएंगे?
హీరో కైకు అభి.
काहे को अभी?
హీరో ఎందుకు? హమ్ సోలో కరేంగే ఇంటర్వ్యూ, అచ్చా రహేగే.
कौन भेजा है आपको?
ప్రొడక్షన్ ప్రొడక్షన్ భేజా.
प्रोडक्शन ने भेजा है।
ప్రొడక్షన్ చెప్పింది సోలో ఇంటర్వ్యూ, సోలో ఇంటర్వ్యూ చెయ్యి, గెటప్ శ్రీను కావ్య థాపర్ బాగుంటుంది ఇద్దరు పెయిర్.
मुझे तो मैसेज नहीं किया किसी ने। आला
ఫోన్ కైకు నాయనే అడగవసరలా,
पूछती हूँ ना उनको, प्रोडक्शन को। हम्म
ప్రొడక్షన్ వెరీ క్లోజ్.
ఏయ్, అపున్ కా స్టైల్ క్యా హై మాలూమ్? కిరాక్ పోరుస్తే సైట్ మార్, ఖతర్నాక్ బీట్ వస్తే స్టెప్.
అన్నా ఎందుకు వచ్చినా
कहाँ लेके जा रहा?
ఇంటర్వ్యూ అన్నా, సోలో ఇంటర్వ్యూ.
కూర్చో.
Said production side.
అదే అన్న ప్రొడక్షన్ నుంచి నేనే కాల్ చేసిన అన్న. ఏడకన్నా అన్న, ఏడకన్నా అన్నా అన్నా అన్నా
సోలో ఇంటర్వ్యూ నువ్వు చేయి, నేను చూస్తా.
సోలో అంటే మేమిద్దరమే అన్నా.
అదే అదే నువ్వు చేయొచ్చు, అమ్మాయిని అడుగు, నేనేం చెప్పను. I just be here.
కావేజీ కైసా లాగా జब బాజు మే బయటానా అభి కైసా లాగా పూచానా?
जी क्या?
అడిగావు కదా హీరో కావాలి హీరో కావాలి, ఆగయ్యా
तो अच्छा लग रहा है, सेफ होना बहुत इंपॉर्टेंट है।
చాలా దారుణంగా తోలుతున్నావు సీను. పక్కన అక్కడ టీ షాప్ లాంటిది అని ఉంటే ఆపితే అక్కడ కూర్చుని మాట్లాడుకోవచ్చుగా.
చాయ్ పియంగే సోలో.
पियेंगे सोलो।
అన్నా నువ్వు ఎక్కడనే ఉంటావు అన్నా?
నువ్వు కానీ సోలో కదా.
Hi Kavyaji, how's the ride?
Hi, fun, exciting.
You want to go again?
No. <laughs>
Solo వద్దులే, కలిసి వెళ్తే బాగుంటుంది అందరం.
हाँ
Where are you from? Mumbai say?
Ji, या
Mumbai. So Mumbai where?
Powai, या
Powai. Address address ఎందుకు అడ్రస్ లేకుండా పోతాం ఇవన్నీ వేస్ట్.
एड्रेस।
కానీ బెస్ట్ ఏంటంటే మీరు అక్కడే ఉండండి, షూటింగ్ ఉన్నప్పుడు వచ్చి చేసుకుని వెళ్ళిపోండి.
ओ
ఒక షూటింగ్ అయితే ఇది రావో, షూటింగ్ కరికే జాओ.
जाओ।
Do you workout?
Yeah, I love to I love to go to the gym.
Oh which muscle biceps?
Abs. Okay.
Yeah,
ఏమైందన్నా?
ఏంటిది ఫేవరెట్ మజిలా?
అంటే మనకి నాకు యాక్చువల్గా షోల్డర్స్ బాగా చేయడం ఇష్టం.
చేస్తావు, షోల్డర్ చేస్తావు నువ్వు?
షోల్డర్స్.
అది పర్లేదు. Is asking your favourite muscle.
हाँ, I said no abs,
No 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 I didn't ask. ఏం అడగలా, I didn't ask anything.
Biceps. అమ్మాయి బైసెప్స్ చూసావా? కాట్
glutes.
క్యా dude?
గ్లూట్స్ అంటారు.
Oh dude, hi dude, oh dude,
yeah.
Dude.
hi dude, how are you?
Hi, dude. <laughs>
Number है ना मेरा?
Nahi.
ले लो, లైవ్ లొకేషన్ దాలో, Live location పంపించు.
Live location. It will end in eight hours, then how you will be in touch?
Eight hours is enough.
<laughs>
ఈ ఇంటర్వ్యూ రిలీజ్ చేస్తే ఈవ్టీజింగ్ కేసు పెట్టచ్చు తెలుసా నీ మీద.
అలా నాకు చాలా ఇబ్బందిగా ఉందన్న. మీ సోలో ఎంట్రీ అంటే మీరు ఏంటన్నా మధ్యలో చాలా ఇబ్బంది పెట్టారన్న నన్ను.
వెళ్ళిపోనా పోనీ? ఉమ్. వెళ్ళిపోనా
వద్దులే అన్న, ఈ అమ్మాయితో ఎంట్రీ చేయడం నాకు చాలా కష్టంగా ఉందన్న. ఏం అడగాలో అర్థం కావట్లేదు, అమ్మాయి ఏం చెప్తుందో నాకు అర్థం కావట్లేదు. సో బెటర్ అన్న అన్న కలిసి చేద్దాం ఇంటర్వ్యూ.
పోనీ నేను ట్రాన్స్లేట్ చేస్తానులే నీ భావన. ఉమ్, దా. నీ భావం ఏంటో నేను ట్రాన్స్లేట్ చేస్తాను.
Hmm.
సో ఇది డబుల్ ఇస్మార్ట్ కాబట్టి డబుల్గా చేద్దాం.
డన్.
చాలా సినిమాలు చేసారు తెలుగులో.
Hmm.
So first time Puri sir, Ram sir combination ఎట్లా అనిపించింది?
How did you feel working with Getup Seenu?
Amazing.
Is asking.
How I feel with working with him.
In a Getup Seenu's film where Puri sir directed and I'm doing some small role, how did you feel acting in a Getup Seenu's film?
అంటే ఎంత ఉందన్న మీనింగ్ దీంట్లో?
Ah, అదే అదే కూడా అడుగు.
No no working experience with yeah tell.
I understood. <laughs> It was great. It was like a very easy going shoot and I had a lot of fun.
No traffic.
No, <laughs> traffic.
సరే అన్న, sir please.
Yeah, I mean, amazing all in all, and uh, I hope to do another film with them soon. I really admired Puri sir and his work initially when I came into the Telugu industry, and for the longest time I wanted to work with somebody who's, uh, we all saw the journey yesterday at the trailer launch and how he's come.
Try speaking in Telugu, no, little, because he can't understand.
How? Really? Little also?
That's what जब से मैं ऐसा.
<laughs>
Like how he's speaking in Hindi, no? Like not not that bad, but yeah.
Chala ishtam working with Puri sir.
చాలా ఇష్టం. మీరు చాలా Admire చేసేవాళ్ళు ఆయన వర్క్ నాకు.
Great. Yes, Chala admire. Uh, I've never like gelled so well with the co-star and stuff as much as I have with Ram, because we share a lot of same perspectives, and a lot of times he's also changed my perspectives, uh, with his thought process, which is a very great thing 'cause there is a lot, lot I learned from Ram sir.
I'm sorry.
So yeah, you're getting respect.
Say, say Ram and <laughs> Okay.
Okay, we're happy. <laughs>
Ram గారి దగ్గర నుంచి మీరు చాలా నేర్చుకున్నారు, చాలా రెస్పెక్ట్ అంటే గౌరవం
Just say Ram.
Yeah.
పెరిగింది.
Oh, yeah, yeah.
డబుల్ ఇస్మార్ట్ స్టార్ట్ చేసిన స్టార్టింగ్లో మీరు స్కందా చేసి వచ్చారు. అప్పుడు నేను అక్కడ చూస్తే మజిల్గా చాలా గట్ స్ట్రాంగ్గా ఉన్నారు దాంట్లో. చాలా షార్ట్ గ్యాప్లో నేను చూడగానే షాక్, ఎలా ఎంత ఎలాగా ఎంత లేని తొందరగా దానికి ఏం చేశారు, అంత హార్డ్ వర్క్ ఏం చేశారు అసలు, అంత సడన్గా మళ్ళీ పాత ఇస్మార్ట్ శంకర్ కంటే ఇంకా స్క్వీజ్ అయిపోయి వచ్చారు.
Mm.
ఎలా అలా ఎలా ఎలా కుదిరింది అలా మీకు?
బేసిక్లీ క్లైమాక్స్లో మళ్ళీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది కదా, సో మళ్ళీ క్లైమాక్స్ చెప్పినప్పుడు మళ్ళీ కిక్ వచ్చింది. సో మళ్ళీ ఆ ఇస్మార్ట్ శంకర్ క్లైమాక్స్లో ఎలా ఉన్నానో మళ్ళీ అలా వచ్చేద్దాం సినిమాకి. అండ్ ఆల్సో క్లైమాక్స్లో షర్ట్లెస్ ఏదో అన్నమాట.
కట్ చేస్తే నవంబర్లోనే షూట్ చేయాలి. సీజీ వర్క్ బోర్డ్ అంత ఉంది. దాని తర్వాత సంజయ్ దత్ గారి డేట్స్ అవన్నీ చాలా కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ ఉంటాయి. Skanda September release, October November two months gap ఉంది.
అవునన్నా.
So I think Skanda release అప్పుడు కూడా లేను అనుకుంటా. టూ మంత్స్ ముందర నుంచే స్టార్ట్ చేశా. I went to Bali. బాలీలో ఒక ప్లేస్ ఉంటే, సో మొత్తం ఫోన్లన్నీ ఆఫ్ చేసి అక్కడ ఒక ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్ అలా ఉండి మొత్తం సెట్ చేసుకుని వచ్చా.
సో ఇంకా ప్యూర్లీ దాని మీదే పెట్టారు మొత్తం టైం అంతా ఎవ్రీథింగ్.
యా, ఎందుకంటే ఇస్మార్ట్ శంకర్ ఏంటంటే you have to be, అంటే అప్పుడు అంత క్లిక్ అయిన క్యారెక్టర్ మళ్ళీ అదే ఫీలింగ్ రావాలంటే you have to be in that ఇది. సో బలిసిన శంకర్లాగా కాకుండా ఇస్మార్ట్ శంకర్లా ఉండాలి.
నాకు నిజం నాకు అనిపించింది ఏంటంటే దానికి దీనికి జస్ట్ వన్ మంత్ గ్యాప్లో మళ్ళీ స్టార్ట్ చేసాం అన్నంత ఆ లుక్ ఉందన్న ఇస్మార్ట్ శంకర్ డబుల్ ఇస్మార్ట్కి.
అవును,
సో డెడికేషన్ మాత్రం
కానీ ఆ టైం ఫ్రేమ్లో మరీ అంత ఫాస్ట్ కూడా చేయకూడదు. It's not healthy, but work wise కొంచెం చేయాలి కాబట్టి.
కొన్నిసార్లు తప్పదన్న.
So eighty six to sixty eight మళ్ళీ బ్యాక్.
బా ట్రైలర్ రిలీజ్లో ఫంక్షన్లో ఈవెంట్లో మీరు ఒక మాట చెప్పారు ఆడియన్స్కి ఉద్దేశిస్తూ, ఈ సినిమా బిర్యానీ లాంటిది ఇలా అని చెప్పి. సో ఎగ్జాక్ట్గా అక్కడ ఏదో చెప్పలేకపోయారన్న, అంటే ఏదో ఒక లాంగ్వేజ్ ఒక మంచి ఒక మంచి వర్డ్స్లో చెప్పాలనుకున్నాను, బట్ మొత్తం ఫిల్టర్ చేసి చెప్తున్నా అన్నారు. ఇప్పుడు చెప్పాలంటే కొంచెం విడదీసి ఏ ఆడియన్కి టార్గెట్ మనం, ఎ- ఎ- ఎవరో అంటే ఎవరిని బాగా అలరించబోతున్నాం?
ఇప్పుడు ఏం మాట్లాడా నాకు గుర్తులేదు, మాట్లాడే ముందు గుర్తులేదు, మాట్లాడిన తర్వాత కూడా గుర్తున్నా స్పీచెస్. బట్ యా, బిర్యానీ గురించి ఏంటంటే బేసిక్లీ నాకు బేసిక్లీ అనిపించింది, ఇప్పుడు కమర్షియల్ సినిమా అనగానే it's a multi genre film. అంటే యాక్షన్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, రొమాన్స్ ఉంటుంది, సెంటిమెంట్ ఉంటుంది. It's like a mix of all these things. So single genre అంటే it's different way you write a script. Multi genre అంటే నువ్వు అసలు మాసెస్ అందరినీ, అన్ని సెక్టర్ ఆఫ్ ఆడియన్స్ని అన్ని రకాలుగా సాటిస్ఫై చేయాలి. So it's not an easy task. So అందుకనే if you see commercial films అన్న వెంటనే success rate is very low. కానీ క్లిక్ అయితే ఇప్పుడు ఉన్న టాప్ హీరోస్ కానీ, టాప్ హీరోస్ టాప్ ఫిల్మ్స్, ఇప్పుడు అమితాబ్ బచ్చన్ గారి నుంచి ఇప్పుడు అందరి దాకా ఆల్ the films నువ్వు ఆయన చూసిన వెంటనే ఆయన కమర్షియల్ సినిమాని గుర్తొస్తున్నాను. It's because ఆ కైండ్ ఆఫ్ హై కానీ అది కానీ మన సినిమాలో చూస్తున్నప్పుడు వేరే సినిమాలు ఎంజాయ్ చేస్తాం, కానీ నుంచుని అరవాలనే ఫీలింగ్ రాదు, అనే ఫీలింగ్ రాదు. సో అదొక మ్యాజిక్ అది అంతే. So commercial directors, successful commercial directors అనేవాళ్ళు మెజిషియన్స్ లాగా ఎప్పుడు ఎలా చేస్తారు తెలియదు. సో నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఇలా కుకింగ్ ట్రిప్కి ఫుడ్ ట్రిప్ ఎలా వెళ్తున్నప్పుడు అబ్రాడ్లో వెళ్తే ఎక్కువ ఇండియన్ ఫుడ్ అంత ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళకి అంత కారంగానే ఉంటుందిగా అంటారు, too much masala, you can't taste, you can't taste అంటారు. సో అక్కడ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అగ్రీడ్, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇది ఉండదు, కానీ మన టేస్ట్ వేరు. So even though you agree to them, వాళ్ళ పిజ్జాస్ కానీ అవి కానీ అన్నీ బాగున్నా సరే మళ్ళీ ఇండియా వచ్చి మళ్ళీ ఏదో బిర్యానీ దానికి వెళ్ళి మళ్ళీ డబుల్ మసాలా అయినా ఆర్డర్ చేసి తింటాం, దాంట్లో వచ్చి కిక్ వేరు మనకి.
అవునన్న అవును
So that's what I thought, because just because ఒకరికి నచ్చదు కదా అని చెప్పేసి ఇంకోళ్ళు చేయటం, వీళ్ళకి ఇది నచ్చదు కదా అని చేయటం కాదు. సో ఒక కమర్షియల్ ఫిల్మ్ జనరల్లీ అందరికీ నచ్చేలా తీయాలి.
So that's why the success rate is very low. కానీ ఒక్కసారి క్లిక్ అయితే వచ్చి కిక్ వేరు అని చెప్పేసి.
ట్రైలర్ చూసిన తర్వాత కూడా చాలామంది మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. పూరి గారి దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేసే అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. యాక్షన్ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, కామెడీ ఉంది, songs fantastic, full trending, so అన్నీ ఉన్నాయి. సో నాకు తెలిసి మీ నుంచి ఆడియన్స్ ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అన్నీ డబుల్ డోస్లో ఉన్నాయి కాబట్టి డబుల్ మసాలా లాగా. సో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి బ్లాక్ బస్టర్ ఇవ్వబోతున్నారు definitely.
Fingers cross, fingers cross
yes అన్న, ఏదో టచ్ వుడ్ అంటారు కదా, ఇది కూడా అంటారు టచ్ వుడ్.
అని.
మీకు ఏ ఏది టఫ్ జాబ్ అనిపించింది? ఆయనతో సీన్స్లో పర్ఫామ్ చేయడమా లేకపోతే డ్యాన్స్ డ్యాన్స్లో?
Neither. Everything was very.
She's fantastic dancer, ఎవరు ఎక్స్పెక్ట్ చేయాలి యాక్చువల్లీ. వచ్చిన వెంటనే కుమ్మేసి, like very high on energy basically. So దాంతో I think she really killed it.
Me cinema release అయినప్పుడు కానీ మీవి హిందీలో డబ్ అయినప్పుడు కానీ చూస్తూ ఉంటా. ఈ ఇస్మార్ట్ శంకర్ దానికి కూడా అంతే అనమాట. సరే రామ్ ర్యాపో సార్కు బాలీవుడ్ లావో ఇద్దరు లావో లావో అంటున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే డబుల్ ఇస్మార్ట్ ఇప్పుడు ఆల్ పాన్ ఇండియా లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది. నెక్స్ట్ టైం మీ ప్లాన్స్ ఏంటన్నా next?
So basically pan India అంటే ఏం లేదు, డబ్ చేసి ఇక్కడ ఆల్ ఇండియా రిలీజ్ చేయడం అంతే, పాన్ ఇండియా రిలీజ్ చేయడం అంతే. సో యాక్చువల్లీ ఇస్మార్ట్ శంకర్కి అంత రీచ్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయాలి బిఫోర్ కోవిడ్ అప్పుడు అది కదా. సో అక్కడ నార్త్లో అసలు గ్రౌండ్ లెవెల్లో అంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయలేదు బేసిక్లీ, బాంబేలో మనం షూటింగ్ చేసినప్పుడు కానీ అక్కడ కానీ. సో ఆ రీకాల్ ఫ్యాక్టర్ కానీ. సో నేను పూరి గారు అప్పటి నుంచి అనుకున్నాం ఇది హిందీలో డైరెక్ట్గా వాళ్ళకి వెళ్ళినా సరే బాగుండేది కదా అని. సో డబ్ చేసినప్పుడు కూడా అంతా బాగుండేది. సో ఈసారి ఒకేసారి రిలీజ్ చేద్దాం అంట.
అండ్ ఇంకోటన్నా ఇప్పుడు మనకి ఇస్మార్ట్ శంకర్లో గోల్కొండ చార్మినార్ మొత్తం అన్నీ చేస్తాం ఆ లొకేషన్లో. మళ్ళీ డబుల్ ఇస్మార్ట్ అంటే ఇంక మళ్ళీ ఆ వైబ్ ఉండాలి కాబట్టి గోల్కొండలు అక్కడ చేశారు. సో నాకు నేను లైవ్లో చూసినప్పుడు ఇప్పుడు ఫ్లోర్లో డ్యాన్స్ మూమెంట్లు అంటే ఈజీ, కొంచెం ఎంతో కొంత నాకు వచ్చిన దాంట్లో ఈజీ అనిపిస్తుంది.
ఓకే,
నేను అక్కడ చూసినప్పుడు ఆ రాళ్ళన్నీ కొంచెం ఎత్తుకో కొంచెం కింద కొంచెం ఎత్తుకో, ఎలా చేస్తున్నారు ఈయన ఏంటిది? సో మీరంటే చాలా నలిగిపోయారు చూస్తూ చూస్తాం, నేను అక్కడ ఉన్నాను కాబట్టి అన్న. అంత డెడికేషన్ డ్యాన్స్ మీద ఎలా వచ్చింది మీకు అసలు?
కెమెరా ఆన్ చేసిన వెంటనే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయటం అలవాటు. ఎందుకంటే because by the end of the day camera on చేసిన వెంటనే అక్కడ crores of people are watching you, who are investing the money, the time, their energy, ఒక ఎక్సైట్మెంట్తో ఒక వాళ్ళు ఎంటర్టైన్ ఎంటర్టైన్ చేయాలని చేస్తాం ఏదైనా సరే. సో ఫస్ట్ నేను ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తాను, దాని తర్వాత ఇలాంటి చిన్న చిన్న ఇబ్బందులు కూడా అన్నీ బేసిక్గా ఇక్కడ బాగుంది, ఈ ఫ్రేమ్ బాగుంది, స్టెప్ బాగుంది, చేస్తే ఎంజాయ్ చేస్తారంటే చేసేయడం అంతే. సో కొంచెం అటు ఇటు ఉన్నా సరే చేసేయడం.
లేదంటే థియేటర్లు ఊపుతారు ఊపుతారు డెఫినెట్గా.
అదే, కానీ ఎప్పుడు అలాగే ఉంటుంది. ఫస్ట్ రిహర్సల్ నేను చూస్తున్నప్పుడు అంత బాగానే ఉంటుంది, కానీ లొకేషన్లో ఇప్పుడు హీరోలకు మాత్రం వేరే వాళ్ళ సంగతి తెలియదు, కానీ నాకు మాత్రం ఎప్పుడు ఒక విచిత్రమైన ఒక పెద్ద బండరాయి ఉంటుంది, ఇక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు స్మూత్ మూన్ వాక్ చేయాలంటారు కదా, చేస్తాను.
పైగా గోల్కొండ అంటే కొన్ని దిగిపోయి కొన్ని up and down up and down భలే అబ్బో చాలా కష్టం అది అసలు. అక్కడ
షూటింగ్ అయిన తర్వాత ఫిజియోథెరపిస్టులు చెప్తా ఉంటారు, ఇక్కడ ఎందుకండి ఇలా అయిపోయింది తెలియదంటే అప్పుడు స్టెప్ చేసి ఉంటుంది ఉంటుంది.
అక్కడ స్టెప్ అమ్మర్ దగ్గర స్టెప్ అమ్మర్ రౌండ్ చేస్తారు కదా, ఇలా కాలు ఇట్లా అంటా ఉంటే అది కొంచెం హైట్ ఉంటూ ఉంటుంది, అది చాలా కష్టం అన్న అక్కడ అబ్బో.
అవును అవును అవును.
సో తెలుగు ఇండస్ట్రీ వచ్చారు, వచ్చిన తర్వాత నాకు తెలిసి ఒక mass commercial movie first time నాకు తెలిసింది. సో ప్రీవియస్ మూవీస్కి దీంట్లో మీరు నేర్చుకున్నవి ఏంటి?
I learn, I think in every set, every movie, you and every team, there is something new to learn for, for sure. Because, uh, so many people and everybody behaves very differently. Everybody has very different ideas of working. And the best thing I learned in the industry is to like adapt myself into every team. I'm just talking team wise. Uh, so that, that is very, uh, crucial for me as an actor. I think one specific thing that happened new for me in Double iSmart was the fighting bit. Like having such a strong character, something, uh, like I have a little, I have a fight here and there. So I've never fought ever in any other film. I've always been like very glamorous and beautiful or a rich spoiled girl or something like that. So to play this character was very different for me and natural.
Natural Natural.
<laughs> Okay, yeah, could be, yeah. Yeah, it, I do, I am a very tomboyish person. So yeah, I think I really enjoyed that a lot. And, um, my experience with somebody like Puri sir and Ram as well, like it's never been so smooth for me. Like, like I can't, sometimes I just think like, oh my God, is the movie over? Like, where did the time go? It was so easy. And like, I would definitely, I, I'm like, like I said, no set is ever the same, but I wish to keep working with such kind of environments where I had so much fun. It was like, it was like one night shoot for me in my head, because it went by so smoothly that I, when I woke up, I was like, oh my God, it's gone, the time's gone. <laughs>
అలా ఇప్పుడు నాకు చైల్డ్హుడ్ నుంచి విలేజ్లో అక్కడక్కడ మనకి చాలామంది హిందీ యాక్టర్స్ తెలియదు చాలామంది. అప్పట్లో నాకు చిన్నప్పుడు బాగా నాకు తెలిసింది ఏంటంటే నాయకి నాయకుల నాయకి అది ఆ సాంగ్ అని. తర్వాత నుంచి ఖల్నాయక్ అనేవాళ్ళు. తర్వాత తర్వాత ఎదిగే కొద్దీ ఆయన సినిమాలు చూడడం. సో ఈ సినిమాకి దుష్మన్ మీ ఆపోజిట్ క్యారెక్టర్ సంజయ్ దత్ గారు బాబాజీ, సో ఆయనతో వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఏంటండి?
సంజయ్ గారు ఫస్ట్ స్క్రిప్ట్ అనుకున్నప్పుడే అందరం యునానిమస్గా ఆయన పేరే వచ్చింది, అందరం ఒకేసారి ఇది అనుకున్నాం. అండ్ ఎట్టి పరిస్థితుల్లో ఆయనే చేయాలి అని ఫిక్స్ అయ్యి పాపం చార్మి కూడా చాలా కష్టపడి అప్పుడు వెంటనే దుబాయ్ వెళ్ళిపోయినట్టుంది, వెళ్ళిపోయి తీసుకొచ్చేసింది. ఆయన నేను పూరి గారు అనుకుంటాం, ఆయన చూసినప్పుడల్లా అసలు ఆయన అసలు జీవితంలో ఏం చూడలేదు, you know he's like seen everything. So Ranbir కూడా ఒక సినిమా చేశాడు కదా ఆయన మీద, So అసలు లైఫ్లో ప్రతిదీ గుడ్, బ్యాడ్, అగ్లీ అన్నీ ఎక్స్పీరియన్స్ చేసి వచ్చాడు ఆయన.
అవును అవును
సో ఒక తెలియని ఒక సెయింట్ ఆయన. <laughs> So and even in the film it's between me and him. So అది ఎంజాయ్ చేయాలి అంటే అవతల ఆ స్టేచర్ కానీ అది కానీ మా ఇద్దరి మధ్య సీన్స్ ఎంజాయ్ చేయాలన్నా సరే, సో ఆయన అనుకున్నాం అసలు it's done phenomenal job.
సాంగ్స్లో ఎంత ఎనర్జెటిక్ పర్ఫామ్ చేయాలన్నా దానికి కావాల్సింది ఒక మ్యూజిక్. పైగా మీ కా- మీ కాంబోలో already iSmart Shankar blockbuster audio cinema పరంగా. సో మళ్ళీ సేమ్ అంతే ఎనర్జీ సాంగ్స్ ఇచ్చారు, ఊపేస్తున్నాయి ఇప్పుడు యూట్యూబ్లో. సో మణి శర్మ గారి గురించి.
మణి గారు, నేను పార్ట్ వన్ అప్పుడు పూరి గారు కూడా చెప్పాను. సో నాకు one of my favourite director music director combos Mani గారు అండ్ పూరి గారు. ఆ- వాళ్ళ సినిమాల్లో కొన్ని కొన్ని బ్లాక్ బస్టర్స్ ఇండస్ట్రీ హిట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని ఆడని సినిమాల్లో కూడా ఆడియో నాకు చాలా ఇష్టం. సో ఇస్మార్ట్ శంకర్ అప్పుడు అనుకున్నాం, దీనికి అదే అనుకున్నాం. ఎందుకంటే ఇండివిజువల్గా వేరు, కొంతమంది కలిసినప్పుడు వచ్చే ఎనర్జీ వేరు. So I believe in that energy అలా. అండ్ నాకు తెలిసి వాళ్ళిద్దరు కలిస్తేనే నాకు తెలిసి two minute five minute discussions ఉంటాయి. కూర్చుంటాం, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు ఏంటని అప్పుడప్పుడు చూస్తున్నప్పుడు కూడా జస్ట్ వెరీ స్మాల్ క్యాజువల్గా ఇలా మాట్లాడినట్టు ఉంటుంది, వెంటనే నేను సాంగ్ ఇచ్చేస్తూ ఉంటాను. సో ఆ సింక్ అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది.
అవును.
సో నేను బాగా నమ్మిన కాంబినేషన్ అండ్ బాగా ఎంజాయ్ చేసిన కాంబినేషన్.
వాళ్ళు కూడా నమ్మారు.
అండ్ మణి గారు is is a legend basic.
Yes sir.
So ఆయన ఇచ్చే ఇన్స్ట్రుమెంట్స్ కానీ, ఆయన ఇచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, I think is iSmart Shankar ఇచ్చిన ఆయన బ్యాక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ, సాంగ్స్ ఒక్కటే కాకుండా యా is
బ్యాక్గ్రౌండ్ కూడా. అన్న, ర్యాపిడ్ క్వశ్చన్స్ అన్న.
Okay.
దీంట్లో ఒక క్వశ్చన్ ఉంటుంది అన్న, దానికి ర్యాపో వర్సెస్ డబుల్ ఇస్మార్ట్ శంకర్.
శంకర్.
అదే క్వశ్చన్కి జన్నత్ అండ్ కావ్య.
డన్.
మీ ఇద్దరు ఆన్సర్ చేయాలన్నా.
ఓ, అలా ఆన్సర్ చేయాలంటున్నావా?
Who is more crazy, Rapo or double iSmart Shankar?
Double iSmart Shankar.
Who is more crazy, Jannat or Kavya?
Kavya.
I knew it.
ఎందుకన్నా? Who is more cute?
I have to say Rapo because Double iSmart Shankar is his character only. So either way, it's one person, not to say Rapo.
అమ్మో, తెలివైనా.
Rapo is so cute and so refreshing.
Refreshing Toothpaste యాడ్లో.
<laughs> Yeah. And uh, not like...
మీరు చెప్పండి అన్న, who is more cute, Jannat or Kavya?
I think both, like Kavya outside and the way you played Jannat also.
Yeah.
I think Jannat was also very cute. The way she played it, very cute.
Cute plus cute cute plus.
And <laughs>
See, here you should just say Kavya because Kavya is only playing Jannat also.
no, no, both, both.
<laughs> Yeah, no, no, character-wise also.
Like it's because you only played that, but yeah.
Yeah, yeah,
Who has more sense of humour, Rapo or double iSmart Shankar?
yeah. Ram, Ram is very funny. Definitely. I find him extremely hilarious. <laughs> Yeah, we laugh all the time.
Jannat or Kavya?
I laugh at Jannat. <laughs> I laugh with Kavya.
Yeah.
<laughs>
Who is more hot, Rapo or double iSmart Shankar?
Double iSmart Shankar, he's very hot-headed. Very hot-headed.
Who is more hot, Jannat or Kavya?
You can say both in this. I have no problem.
Jannat can only be hot if Kavya is hot, no? So it's Kavya. Yeah, see.
Who is more smart?
Rapport or double iSmart Shankar?
Rapport.
Double smart, I think he's more smart.
He is, uh, he is both, as both he is double smart. Rapport and him. Because he, if it was not for him, he would never be able to portray double smart and, uh, be loved by people, you know what I mean? So it's definitely Rapport. And the way he plays it.
అని మీరు చెప్పండి, కావ్యనా లేకపోతే జన్నత్, ఎవరు స్మార్ట్ అని ఇద్దరులో?
Be that.
Jannat కన్నా ఈ అమ్మాయి స్మార్ట్ స్మార్ట్ యాక్చువల్లీ, ఎందుకంటే జన్నత్ కొంచెం ఎంటర్టైనింగ్. ఫస్ట్ సీన్ ఒకటి ఉంటుంది, ఈ అమ్మాయి ఆటో కోసం వెయిట్ చేస్తున్నప్పుడు అది ఉంటుంది కదా ఆటో, అక్కడ కాలు పెట్టి వచ్చి ఇద్దరు వస్తే కాజానే అంటాడు. అంటే ముజే ఉద్దరు చూడోగే అంటే అయిపోయింది అది అనుకున్నాం. అసలు ఎవడన్నా ఇలా అంటాడు ఆటోలో కనపడితే ఏ అమ్మాయినా ఎక్కుద్దా, బుద్ధున అమ్మాయి ఎక్కుద్దా అనుకున్నాం. So Jannat definitely is not smart.
Okay మామాస్, August fifteenth iSmart Shankar తర్వాత డబుల్ ఇస్మార్ట్తో మిమ్మల్ని అందరినీ ఆగస్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీన్త్న డబల్ డోస్ ఎంటర్టైన్మెంట్తో, డబుల్ డోస్ ఎనర్జీతో రామ్ గారు పూరి గారు కాంబినే కాంబినేషన్లో వస్తున్న డబుల్ ఇస్మార్ట్ శంకర్ని చూసి థియేటర్లో బద్దలాసిపోయేలా ఎంటర్టైన్ ఎంటర్టైన్ అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ see you there August fifteenth in theatres. Thank you so much. Double iSmart చోడు చింత.
మార్ ముంతా చోడ్ చింత.